Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు తొంభై ఐదు ఒకటి రెండు. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము దేవుని సన్నిధికి ఏ విధంగా రావాలి అని ఈ రెండు వాక్యాలలో మనము చూడొచ్చు. యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని అని అంటే మనము చాలా సంతోషంగా ఉన్నప్పుడు ఏ విధంగా గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ గట్టి గట్టిగా పాటలు పాడుకుంటూ ఎంత సంతోషంగా ఉంటామో, మరి దేవుని సన్నిధికి కూడా అదే విధంగా రావాలని ఈ వాక్యం సెలవిస్తుంది. మరి ఆయన సన్నిధి కంట ఏ విధంగా మనం వచ్చి ఏం చేయాలనంటే కృతజ్ఞత స్తుతులు చెల్లించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ రోజుల్లో మనం దేవుని సన్నిధికి వచ్చి మనం కృతజ్ఞతలు చెల్లించేదానికన్నా మనకి ఈ కష్టం ఉంది, ఈ విధంగా జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుంది అనేదే ఎక్కువ దేవునితో మనం చెప్తున్నాం. కానీ దేవా, నాకు ఈరోజు ఇచ్చినందుకు, ఈరోజు నన్ను కాపాడినందుకు, ఈరోజు నువ్వు నాకు ఈ సహాయం చేసినందుకు వందనాలని ఎప్పుడైనా మనము మనసుపూర్తిగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నామా? చెల్లించము దాదాపు. కానీ దేవుని వాక్యం చెప్పినట్టు ఈ రోజు నుంచి మనం నేర్చుకొని ఆయన సన్నిధిలో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. మనం ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు దుఃఖముతో వేదనతో కాకుండా ఆయన సన్నిధికి ఉత్సాహ ధ్వనితో వెళ్ళి, ఎందుకు ఉత్సాహ ధ్వనితో వెళ్ళాలనంటే ఆయన మనకి రక్షణనిచ్చిండు కాబట్టి ఆ రక్షణ ద్వారా నువ్వు సంతోషంగా ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన చేసిన ప్రతి ఒక్క కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.